Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. ఇర్మియా పదిహేడు ఏడవ వచనము. దేవుణ్ణి విశ్వసించేవారు ఒక బలమైన చెట్టు వలె ఉంటారు. అది తన వేర్లను పంపుతుంది, ఫలించడంలో ఎన్నడూ విఫలం కాదు. సహించడమే మాత్రమే కాకుండా అయితే అభివృద్ధి కూడా చెందుతుంది. జీవితానికి చెందిన అసంఖ్యమైన శోధనలు, పోరాటాల మధ్య దేవుని సత్యం, ప్రేమలో మన మూలాలను మరింత లోతుగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఆయన బలంలో వేరుపారి మాత్రమే మనం బలంగా నిలబడగలం. ప్రార్థన. పరలోకపు తండ్రి, నేను నీలో వేరుపారి నిలిచి ఉండగా ప్రతిరోజు నన్ను బలపరచుచున్నందుకు నీకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.